నేను ఈ సిస్టాన్ని ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు ఇక్కడ ఉన్నటువంటి మా ఎమరాల్డ్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి అరుణానారాయణ గారు నాకు జస్ట్ ఫోన్ కాల్లో పరిచయం చేశారు. నాకంటే మీరందరూ అదృష్టవంతులు, ఎందుకంటే ఇప్పుడు మేడం మీకు స్క్రీన్ మీద ప్రతి స్లైడ్ ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా కంపెనీ ప్రొఫైల్, కంపెనీ ప్రొడక్ట్స్ మీ అందరికీ చెప్పారన్నట్టు. అంటే ఇక్కడ ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్, డిసిషన్ మేకర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఆ రోజు తీసుకున్నటువంటి ఆ చిన్న ఫైవ్ మినిట్స్ కాల్లో తీసుకున్న డిసిషను ఈరోజు నేను ఫోర్ ల్యాక్స్ ఇన్కమ్ ఎర్న్ చేసేలాగా చేసింది. తర్వాత దాంతోపాటు నేను ఫోర్ ల్యాక్స్ ఇన్కమ్ ఎర్న్ చేస్తే టూ ల్యాక్స్ కాస్ట్ అయ్యేటువంటి international trip with co applicant ఇద్దరికి ఇచ్చింది. సో అంత మంచి వండర్ఫుల్ ఆర్గనైజేషన్లో మనం ఉన్నాం. సో ఇంకొకటి ఏంటంటే నేను ఈ అచీవ్మెంట్ ఎప్పుడు తీసుకున్నానంటే లాక్డౌన్లోనండి. లాక్డౌన్లో అన్ని జాబ్లన్నీ క్లోజ్ అయ్యి ఎవ్వరికి ఇన్కమ్ లేనటువంటి టైంలో నేను ఈ ఇండస్ వివాన్ని నేను టేకప్ చేసి జస్ట్ సిక్స్ మంత్స్లోని నేను స్టార్ థౌజండ్ అనే ర్యాంక్ కంప్లీట్ చేసి వన్ ల్యాక్ ఇన్కమ్ ఎర్న్ చేశాను. నెక్స్ట్ వన్ ఇయర్లో నా రూబీ ర్యాంక్ కంప్లీట్ అయింది. అంటే ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఇండస్ వివో మనం ఎవరు చేయాలన్నా కానీ మనం ఏం ఆలోచిస్తామంటే sir three thousand one hundred rupees cost product అంటాం. సో అంత కాస్ట్ నేను ఎలా రిటైల్ చేయాలంటాం అంటే ఇది మన మైండ్ సెట్ అన్నట్టు. పీపుల్ చాలా నీడ్ ఉన్నటువంటి వండర్ఫుల్ ప్రొడక్ట్స్. సో ఇంత మంచి సిస్టాన్ని, ఇంత మంచి ఆర్గనైజేషన్ని, ఇంత మంచి వైబ్రెంట్ వివాన్ని అందిస్తున్నటువంటి కంపెనీకి thank you, thank you so much అండి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ చిన్న ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది ప్రొడక్ట్ కాదండి, దానికి వెనక చాలా పెద్ద సైన్స్ ఉంది. ఆ సైన్స్కే మనం three thousand one hundred rupees పెట్టవచ్చు. రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ నాకు చిన్న బైక్ స్కిడ్ యాక్సిడెంట్ అయితే నాకు గాయం అయితే నేను వాడే మెడిసిన్ ఏంటో తెలుసా, I coffee creamer. దాని మీద చేస్తున్నాను, పిక్ కూడా చూపిస్తాను మీకు. అంటే నాకు దాని వెనకున్న సైన్స్ ఏంటో నాకు తెలుసు అన్నట్టు. సో నాకింత గ- మంచిగా గైడ్ చేస్తున్నటువంటి మా ఎమరాల్డ్ ఎగ్జిక్యూటివ్ నారాయణ గారికి, తర్వాత మా డైమండ్ ములుగు నాగదేవి వెంకటేష్ గారికి, అలానే మా అప్లైనర్ స్వప్న మేడంకి, తర్వాత మా ఆ, డైమండ్ స- అర్చనా సందీప్ రెడ్డి గారికి, అలాగే కంపెనీ సీఈఓ గారికి, నెక్స్ట్ ఇంత మంచి ట్రిప్ ఇస్తున్నటువంటి కంపెనీ చైర్మన్ గారికి thank you, thank you so much. ఇంకో విషయం అండి, ఇంతకుముందు సార్ ఒక చిన్న విషయం అన్నారు, ఎర్ర బస్సు నుంచి ఎయిర్ బస్ అని. యాక్చువల్గా మాది విలేజ్, నేను మాది ఖమ్మం మధిర మండలం. నేను ఇంతవరకు ఇంటర్నేషనల్ ట్రిప్ ఎప్పుడు వెళ్ళలేదు, ఫ్లైట్ కూడా ఎప్పుడు ఎక్కలేదు. డొమెస్టిక్ ఎక్కా కానీ ఇంటర్నేషనల్ లేదు. సో మేమిద్దరం ఎప్పుడు కూడా విలేజ్లో ఏదైనా ఫ్లైట్ వస్తే ఇలా చూసేది, ఇక్కడ కూడా హైదరాబాద్ వచ్చే కూడా అదే అలవాటు, ఎప్పుడు ఫ్లైట్ వస్తే ఇలా చూసేది పైకి, ఎప్పుడు ఎక్కుదాం అనుకునేది. అది కలగల అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అది కలగానే ఉంటుందండి ఫ్లైట్ ఎక్కడం. సో మన ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళాలంటే కంపల్సరీగా ఇండస్ట్రీలో మాత్రమే సాధ్యం అది. సో నేను దీన్ని టేకప్ చేశాను. చేసి ఈరోజు నేను ఒక్కనే కాకుండా.